హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. నేను మీ హేమలత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ వ్లాగ్ వినాయక చవితి వ్లాగ్ అనమాట. బాగా లేట్ అయిపోయింది, కొంచెం ఎడిట్ చేయడానికి టైం అది సరిపోలేదు. ఈ మధ్యన కొంచెం మా పిల్లలిద్దరికి హెల్త్ కూడా బాగాలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళతో ఉండడం వల్ల వీడియోస్ అయితే ఎడిట్ చేయడం అయితే కుదరట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇన్ని రోజులు పట్టింది అనమాట. కొంచెం తగ్గింది ఇద్దరికీనా. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వీడియో అయితే ఎడిట్ చేసి ఈరోజు పోస్ట్ అయితే పెడుతున్నాను. వినాయక చవితి అంటేనే పిల్లల పండగ కదా, మ్యాక్సిమం పిల్లలతో చేయించడానికి ట్రై చేసాము పనులన్నీ. పనులు అంటే ఇంకా వంటలు కాదు, వంటలు అలాగా మనమే చేసుకోవాలి కదా. ఇంకా దేవుడి దగ్గర చేయవలసిన చిన్న చిన్న పనులన్నీ పిల్లలతోనే చేయించాం అనమాట. వినాయక చవితి రెండు రోజుల ముందు నాన్ స్టాప్ వర్షం కూడా పడిపోయింది కదా. నెక్స్ట్ వినాయక చవితి ముందు రోజు కూడా ఇంకా ఖాళీ లేదు, వర్షం ఎంత దారుణంగా పడిందంటే అంత దారుణంగా పడింది. ఇంకా అక్క అయితే మార్కెట్కి వెళ్ళి సామాన్లన్నీ కొని తీసుకొచ్చారు. నేనైతే ఇల్లు అది క్లీన్ చేసి నీట్గా చేస్తాను అనమాట అక్క వచ్చేలోపు. ఇంకా మార్నింగ్ లేకగానే ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేసాము. వినాయక చవితి అంటే ఏంటంటే వంటలు ఉంటాయి అందరికీ తెలిసే కదా, మ్యాక్సిమం అందరూ అవే వండుతారు. మేమైతే పులిహోర, కొమ్ము శనగలు, పరమాన్నము, కుడుములు. దేవుడికి బాగా ఇష్టం కదా కుడుములు అంటే. కుడుములతో పాటు దేవుడికి హారతి కూడా ఇష్టమే కదా, హారతి కూడా చేసి పెట్టాం అనమాట. అంటే మనం ఓపికగా ఎన్ని చేసి పెట్టినా దేవుడు ఇష్టంగా అయితే తింటారు. మన ఓపికని బట్టి చేస్తాం కదా ఈ వంటలన్నీ. దేవుడికి అయితే మనం చేసి పెట్టింది హ్యాపీగా ఏదైనా ఇష్టం.
దేవుడికి ప్రసాదం కింద గారెలున కుడుములు చేసి పెడతాం కదా, ఇంక దానికోసం అని చెప్పేసి మినపప్పునైనా ఇడ్లీ నూకని నానబెట్టాను. గారెలకి వేరేగా మినపప్పుని అయితే కొంచెం నానబెట్టాను. హారతికి అయితే పొడిపిండి అయితే ఆడించలేదన్నమాట, బయట కొని తీసుకొచ్చాము. ఎప్పుడు ఇంట్లోనే చేసి ప్రిపేర్ చేస్తాము. బియ్యం అది కడిగేసి నానబెట్టి దాన్ని మిల్లు చేయించి తీసుకొస్తాం. కానీ ఈసారి అసలు కుదరలేదు, బయటనే పిండి కొనేసి తీసుకొచ్చారు అక్క అయితే. వంటలు అవన్నీ అయ్యి దేవుడి దగ్గర అన్నీ సర్దుకున్నప్పటికీ పదిన్నర అయితే అయ్యింది. ఇంకా పిల్లలు అయితే దేవుడి దగ్గర దేవుణ్ణి అయితే తల మీద పెట్టుకొని ఇంట్లోకి అయితే తీసుకొచ్చారు మా గీతంగాడు ప్రీతమున. మ్యాక్సిమం పండగలన్నిటికీ అక్కే వంట అయితే చేసేస్తారు. నేనైతే దేవుడి దగ్గర అన్నీ సర్దుకుంటాను అనమాట. పాలవెల్లికి కావాల్సిన సామాన్లు అన్నీ ప్రిపేర్ చేసుకుని అటు పసుపు అది రాసి ఆ దారాలకి పాలవెల్లి అయితే ప్రిపేర్ చేసాము. అక్క అయితే వచ్చి నేను పట్టుకుంటే అక్క పాలవెల్లి కట్టేశారు దేవుడి దగ్గర. మా గీతంగాడు అయితే దేవుడి కోసం ప్రసాదం అదే లడ్డు పెడతాం కదా దేవుడి దగ్గర, లడ్డు తేడానికి అయితే షాప్కి అయితే వెళ్ళాడు. వాడిని అయితే షాప్కి పంపించాము. మిగిలిన ముగ్గురు ఉన్నారు కదా, ఇంక వీళ్ళని మేము సర్ది చెప్పుకున్నప్పటికే అయిపోద్ది అనమాట. నేనైతే ఒకడికి తీసుకొని వచ్చి బుక్కులకి పసుపు పెట్టమ్మా దేవుడి దగ్గర పెడతాం కదా బుక్స్ అని మా ప్రీతంగాడికి చెప్తే ఇంక మా దీపుగాడు కూడా జాయిన్ అయిపోయాడు అనమాట, నేను పెడతానని చెప్పి. సరే అలాగోలా పెట్టేసి దేవుడి దగ్గర పెట్టండి రా అని చెప్పి ఇంకా వాళ్ళని అయితే వదిలేసాను. ఇప్పుడు ఏమన్నా మళ్ళీ పూజ దగ్గర ఏడ్చుకొని కూర్చుంటారు, ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళని అయితే ఏం అనలేదు.
ఇంకా నేను రెడీ అయిపోయి వచ్చాను. దేవుడి దగ్గర అన్నీ సర్దేసి కూర్చున్నాను. అక్క కూడా రెడీ అయ్యి రాగానే ఇంకా మా గీతంగా లడ్డు పట్టుకొని వచ్చాడు. పూజ అయితే స్టార్ట్ చేసాము. పూజ అంతా ఒక అరగంటే ఉంటుంది అనమాట. అదే బుక్ అది చదివి కథ అది చదువుతాం కదా, అదంతా ఒక అరగంటే. కానీ పిల్లలతోని హడావుడిగా ఉంటుంది కాబట్టి మూడు నాలుగు గంటలు తీసుకుంటుంది అనమాట. మార్నింగ్ నుంచి ఏం తినాం కదా, ఇంకా పూజ అయిపోగానే దేవుడికి హారతి అది ఇచ్చి కొబ్బరికాయ కొట్టేసి నేను అక్క పిల్లలు మొత్తం అందరూ కలిసి భోజనం చేసాము. ఇంకా మేము భోజనాలు చేస్తుండగా మా వదినాలు అయితే వచ్చారు. ఇంకా వాళ్ళకి కూడా దేవుడి ప్రసాదం కొంచెం ఇచ్చి అందరం కలిపి భోజనాలు అయితే చేసాము. పెద్ద బొమ్మ పెట్టారు సందులోని, దానికోసం అయితే మా ఆయన అయితే ప్రసాదం అయితే వండారు. ఇంకా ఆ ప్రసాదాన్ని పిల్లలతో చేతికిచ్చి పంపించి దేవుడికి అయితే ఇచ్చిమని చెప్పాము. భోజనాలు అవన్నీ అయిపోగానే మూడున్నర కల్లా దేవుణ్ణి కదిపేసి హారతి ఇచ్చి ఇంకా బీచ్లోకి అనపడానికి అయితే తీసుకెళ్ళాం అనమాట. దేవుడికైతే బాగా పాటలు డ్యాన్స్లే కదా ఇష్టం, అది పిల్లలు చేస్తే ఇంకా బాగా ఇష్టం. మేము అందరం ఆటో కట్టించుకొని బీచ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ దేవుడికి దీపం పెట్టేసి కొంచెం పిల్లలతో డ్యాన్స్లు అవి వేయించి దేవుడికి అలాగా భజన అది చేసి ఫైనల్గా దేవుణ్ణి అయితే అనిపించాము. చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.